మేచల్ జిల్లా ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి ఆయనతో పాటు సుమారు రెండు వందల మంది పార్టీలో చేరారు చంద్రారెడ్డికి బీజేపీ పార్టీ షాలువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఈచ ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా మాజీ రైతు సంఘం అధ్యక్షుడు నా నందారెడ్డి మాట్లాడుతూ నాకు బీజేపీ పార్టీకి పంతొమ్మిది వందల డెబ్బై నుండి మంచి సంబంధాలు ఉన్నాయని గుర్తు చేశారు నేను ఇటీవల పది రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలో చేరానని అని అన్నారు ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ అధికారం పార్టీలో ఉండాలి అని అనుకుంటున్నారు కానీ చంద్రారెడ్డి అలా కాదు రాబోయే కాలంలో వచ్చే భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషమని అన్నారు ఆయనతో పాటు సుమారు రెండు వందల మంది పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద విజయవంతం చేసిన జిల్లా నాయకత్వానికి రాష్ట్ర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు మోడీ గారికి స్వాగతం వస్తామని చెప్పి మీనన్నా మనం చాలా చిన్న వాళ్ళం మనం చాలా చిన్న వాళ్ళం మన శక్తి చాలా చిన్నది ఇవాళ మోడీ కానీ ఎత్తుకునేది భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు మోడీ కానీ ఎత్తుకుంటుంది ఈ దేశ ప్రజలు ఎత్తుకుంటుందని చెప్పి చెప్పి అక్కడే ఇవాళ ఆ మోడీ గారు ఎయిర్పోర్ట్లో దిగి వస్తున్నప్పుడు వేల మంది రైల్ కళ్యాణ నా స్కూల్ నా స్కూల్ కేశవ్ మెమోరియల్ హై స్కూల్ నాన్న కూడా నా కాలేజ్ ఇప్పుడు నీకేం సమానమే అంటే ఎంత ఇంకా మంచి గుండల మాటలు కానీ అంటే ఎంత అబద్ధాల మాట అధికారం రాగానే కళ్ళు వెతికెక్కి ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే ఏది అది మాట్లాడితే చంద్రదూ బిస్తా రేవంత్ రెడ్డి మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తాను ఆనాడు నువ్వు కొడంగాల్లో ఓడిపోతే ఈ మలకాగి ప్రజలు ఆనాడు కేసీఆర్ ఎన్ని కుట్ర చేసేప్పటికి కూడా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టేప్పటికి కూడా కొట్టాడేటోడు కూడా ఉండాలి మాట్లాడేటో ఉండాలి ప్రజాస్వామ్యం మట్టిదాలని చెప్పి నీకు పట్టం కడితే ఎన్నడూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు ముఖం చూడని ఎన్నడూ ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకొని ఈ వచ్చి నాది నాది నా మీది నిజమే అయితే కలుగుతున్నా ఎందుకు ఇక్కడ ఒక్క మున్సిపాలిటీలో ఒక్క కార్పొరేషన్లో ఒక హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఎక్కడన్నా కౌన్సిల్ గెలిచి రేవంత్ రెడ్డి